అసలు చదువుడు అనేది బంద్ చేయించారు టీచర్లు. చదువు ఎప్పుడు బంద్ చేసిండ్రు? టోటల్ మాస్ కాపీయింగ్ చేయించారు. మన ఎస్ఎస్సి ఎగ్జామినేషన్లో మాస్ కాపీయింగ్ చేసి విద్యార్థుల భవిష్యత్తు దెబ్బతినే విధంగా ప్రవర్తిస్తారు. ఒకవేళ వాళ్ళు చదువుకుని ఉంటే వాళ్ళకి నాలెడ్జ్ వస్తే రేపు పొద్దుగల కాంపిటేటివ్ ఎగ్జామ్లో వాళ్ళు ఉద్యోగాలు సాధించుకునే అవకాశం ఉంటుంది. కానీ వాళ్ళని చదవనీయకుండా కాపీయింగ్ ప్రాక్టీస్ చేసి రేపు పొద్దుగల వాళ్ళ భవిష్యత్తు మొత్తం దెబ్బతిన్నది. వెనకటికి ఆంధ్రోలు వాళ్ళు మంచిగా చదువుకుంటుంటే మన వాళ్ళ కాపీయింగ్ లేకపోతే స్కూళ్ళు మంచిగా లేకపోవడం మూలంగా ఉద్యోగాలని వాళ్ళు కొట్టుకుపోతుంది. ఇప్పుడు కూడా మళ్ళా అదే పరిస్థితి వచ్చినట్టు మళ్ళీ వాళ్ళని నాన్ లోకల్స్ని లోకల్ చేస్తారు, పైసలు తీసుకొని మరి వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే ఆలోచన చేస్తుంది. శంకరంపేటలో జరిగింది కూడా ముమ్మాటికి దాడి. నేను శంకరంపేటకి వెళ్ళింది కూడా దేని కొరకు వెళ్ళినా, కొన్ని సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు నా దగ్గర ఉండే, కొంతమందిని గృహప్రవేశాలకు వెళ్ళలేదు, వాళ్ళ మళ్ళీ పోయి వాళ్ళతో కలిసి రావడానికి, కొంతమంది చనిపోయిన వాళ్ళని పరామర్శించి రావడానికి పోతే నేను అక్కడికి వెళ్ళింది వాళ్ళు పసిగట్టి, ఎందుకంటే అప్పటికే ఫోటోలు వీడియోలు అన్నీ ఇలా వస్తూనే ఉండే సోషల్ మీడియాలో కాబట్టి పసిగట్టి ఉద్దేశపూర్వకంగానే శ్రీనివాసు ఏదైతే మెడికల్ షాప్ ఉందో ఆ మెడికల్ షాప్ మీద దాడి చేశారు. దాడి చేసారు కదా, వెళ్ళిపోయారు కదా అని మేమొస్తే వాళ్ళు మొత్తం ఒక వంద మంది తయారై తాగిపిచ్చి తినిపించి నన్ను హత్య చేసే కొరకని కుట్రబన్ని ఆడ కార్యక్రమం చేశారు. అంటే అక్కడికి ఎట్లా వస్తాం కాబట్టి వాళ్ళందరినీ ముందుగానే పోగు చేసి నా మీద హత్య చేసే ప్రయత్నం చేస్తుంది. ఇట్లాంటి వాటికి ఎవడు బెదిరేటోడు లేడు. కార్యకర్తలకు నేను చెప్తున్నా, మనం అనుకుంటే మనం అనుకుంటే నాకు అడిగి రాత్రి అందరు ఫోన్లు చేశారు, ఒక్క ఇషారా ఈసారి మనం తలకాయ తీసుకొని వస్తా, నీ కారు మీద దాడి చేసిన వానికి తలకాయ తీసుకొని వస్తా అన్నాను. కానీ అట్లాంటి పనులు మనం చేయకూడదు. మనం సమన్వయం పాటించాలి. మనం మనం మన సంస్కృతి అది కాదు, అది కాంగ్రెస్ సంస్కృతి. మనం ఎట్లా మా మనం ఏదైతే మనం డెవలప్మెంట్ చేసామో, సంక్షేమ పథకాలు ఇచ్చినామో, ఏదైతే వాళ్ళు సంక్షేమ పథకాలు ఇస్తారని దోకా చేసి ఆ దాన్ని చెప్పడానికి ప్రజలలో వ్యతిరేకత బాగా వస్తుంది కాబట్టి దాని మీద కసితోని మన మీద దాడి చేశారు. టీఆర్ఎస్ పార్టీ పట్ల ఆదరణ పెరుగుతుంది, అదే మాదిరిగా నా పట్ల కూడా ఆదరణ పెరుగుతుంది. గ్రామాల్లో సర్పంచులు ఎంపీటీసీలు గెలవే కాబట్టి ఈ బెదిరింపు చర్యలకు పాల్పడితే మా కార్యకర్తలందరూ కూడా నిర్వీర్యమై గ్రామాల్లో పోటీ చేయలేమని ఆలోచన చేస్తున్నారు. కానీ మా మా కార్యకర్తలందరూ కూడా మంచి తీస్మార్కాన్ కార్యకర్తలే ఉన్నారు, ఏం లేదు. వాళ్ళకు నా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆగుతున్నారు. ఈడ ఎవ్వడు ఊరుకునేటోడు లేడు.
ఈసారి ఫస్ట్ టైం కాబట్టి ఇష్టపెడుతున్నాం, లేకపోతే ఈట్ కా జవాబ్ పత్థర్ సే దేనా ही पड़ता, देते भी कहीं छोड़ते ही नहीं बोल के मैं बोल रहा हूँ, मैं ईट का पत्थर ईट का जवाब पत्थर से देंगे. కాబట్టి సంజయ్ రెడ్డి గారు ఇప్పటికైనా మానుకో, మేము కొట్టకపోయినా మేము తరమకపోయినా మీరు ఈ చర్యలు చేస్తుంటే గ్రామాల్లో మీకు ఒక్క ఊర్లో మేము తరిమి కొట్టిపోయగలుగుతాం, కానీ మేము తరిమి కొట్టకున్నా ప్రజలు తరిమి కొట్టడానికి సిద్ధంగా అవుతారు. మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి, అబద్ధాలు మాట్లాడడం మానుకోండి, ఆ రకంగా ప్రజలకు చేరువగండి. మీకు మీ ప్రభుత్వం ఉన్నది. ఇప్పుడు అప్పు చేయడం అనేది రెండు వేల ఇరవై మూడులో అప్పు చేసి కేసీఆర్ పక్కకు తప్పుకోలేదు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా అప్పు చేసిందే రెండు వేల ఇరవై మూడు దాకా మూడు లక్షల కోట్లు మాత్రం అయింది. కానీ ఇప్పుడు మీరు అప్పు చేసింది రెండు లక్షల కోట్లు అయింది. కేసీఆర్ ఉన్నప్పుడు భూపాల్ రెడ్డి బిల్లులు తీసుకొచ్చి ఇచ్చిండంటే అది భూపాల్ రెడ్డి సమర్థత. ఈరోజు నువ్వు తీసుకురాకపోతే లేకపోతున్నావు, కేసీఆర్ మీద నెట్టేసి పక్కకు తప్పుకుందాం అంటున్నావు అంటే అది నీ అసమర్థత కిందికి లెక్క కట్టాలి. ఇప్పటికైనా చెప్తున్నా, నేను శాంక్షన్ చేసిన పనులే ఉన్నాయి. ఆ శాంక్షన్ చేసిన పనులకు మా బాబునైతే కాంట్రాక్టర్లకి పక్కకు తప్పించేసిన, ఎందుకంటే బిల్లులు వస్తలేవు, కక్ష సాధింపులు అవుతున్నాయి కాబట్టి ఆయన పక్కకు తప్పేసిన తప్పించిన. ఇప్పుడు ఉన్న కాంట్రాక్టర్లు ముందుకు వచ్చి చేసేటోళ్ళు ఉంటే వాళ్ళకు త్వరతరగతిగా బిల్లు ఇప్పియండి. మేము ఏ కాంట్రాక్టర్కు బ్లాక్మెయిల్ చేయలేదు, మీలాగా ఏ కాంట్రాక్టర్కు బెదిరియలేదు, ఏ కాంట్రాక్టర్కు డబ్బులు అడగలేదు. మీరు డబ్బులు కాంట్రాక్టర్లకు అడిగిన ఇష్యూలు కూడా నా దగ్గర ఉన్నాయి. కాకపోతే ఏమైందంటే నేను సమయం వచ్చినప్పుడు అది మాట్లాడతా, ఎవరికి ఏం అడిగింది అనేది దాని కూడా సమయం వచ్చినప్పుడు మాట్లాడతా. కాబట్టి నన్ను ఖబర్దార్ అంటున్నావు, నువ్వు ఖబర్దావు, ఖబర్దార్. ఇచ్చిన మాటలు ఏదైతే ఉందో, బాండ్లు ఏవైతే రాసిచ్చినావో, ఎన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినావో అవన్నీ కూడా నెరవేర్చే కొరకు కృషి చేయాలి. లేకపోతే ప్రజలే నీకు బుద్ధి చెప్తారు, ఖబర్దారని నేను తెలియజేస్తున్నా. రెడ్డికి అబద్ధాలకు హద్దే లేదు. ఆయన చెప్తుండు, నేను వర్క్ డన్ బిల్లు ఇప్పించినా, నేను భూ అక్కడ టీఆర్ఎస్ పీరియడ్లో పని అయిన వర్కులకు అన్నిటికీ నేను బిల్లు ఇప్పించినా అని చెప్తుండు. నువ్వు నిజంగానే నీతి మంతుడివి, నిజాయితీ మంతుడివి, నీ నాలుక నుంచి అన్ని నిజాలే వచ్చేటట్టుంటే నువ్వు ఎంతమందికి ఇప్పించినావు నువ్వు చెప్పు, లేకపోతే నువ్వు ఎంతమందికి ఇప్పించినావు నేను చెప్తా. ఇక్కడ పేదల పేదలందరూ కూడా ఆస్తులు అమ్ముకొని లేకపోతే అప్పులు చేసి సీసీ రోడ్లు చేసిండ్రు, చెరువుల పనులు చేసిండ్రు, బిల్డింగ్ల పనులు చేసిండ్రు, కమ్యూనిటీ హాల్ పనులు చేసుకున్నారు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి నువ్వు ఇప్పించినావా? ఇప్పటి వరకు ఆరు కోట్లు మాత్రమే గతంలో మేము యాభై ఐదు కోట్లు మంజూరు చేస్తే నలభై తొమ్మిది కోట్లు పేమెంట్ చేసాం. మా ఎమ్మెల్యే ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ ఆరు కోట్ల బిల్లులు వస్తే ఆరు కోట్లలో ఆరు పైసల బిల్లు కూడా ఇప్పియని చేతగానితనం నీది కాదా? అసమర్థునిది కావా? తర్వాత ఇంకా వేరే పనులన్నీ కూడా అప్పటికి పాత బిల్లులు ఒక్కటి కూడా పెండింగ్ లేవు. నేను ఎమ్మెల్యే ఉన్న కాలంలో సబ్మిట్ అయిన బిల్స్ అన్నిటికీ నేను ఎమ్మెల్యే ఉండగానే పేమెంట్ చేయించిన. నేను ఎమ్మెల్యే దిగిపోయిన తర్వాత ఇంకా కొన్ని వర్క్స్ కంప్లీట్ చేసిన కాంట్రాక్టర్లకు నువ్వు పేమెంట్ ఇప్పికనే కాంట్రాక్టర్లు అందరూ వారిపోయారు. అందులో నేను పేమెంట్ ఇప్పిస్తున్నా అని చెప్తేది నువ్వు కేవలం నువ్వు ఒక శివరాములు అనే కాంట్రాక్టర్కు నలభై లక్షలు మాత్రమే ఇప్పించినావు. మిగతా నీకు వచ్చిన ఐదు కోట్లు రెండు వేల ఒక ఎమ్మెల్యేకి ఐదు కోట్ల చొప్పున మీరు ఎవరికైనా ఇచ్చి కమిషన్ తీసుకోమని ఇస్తే ఐదు కోట్లు బయట ఎవరికో ఇచ్చుకొని ఐదు కోట్ల కమిషన్ తిన్నది నువ్వు కాదా? రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో రెండు వేల ఇరవై ఐదు మార్చిలో కమిషన్ తిన్నది నువ్వు కాదా? మేము కమిషన్లు తినేటోళ్ళం కాదు, మేము బుద్ధిమంతులం అని చెప్తున్నాం. మీరు ఆ కమిషన్లు తిన్నది మీరే, ఇప్పించింది మాత్రం నలభై లక్షలే. అంతకంటే ఎక్కువ ఇప్పించింటే నీ ఆధారాలు చూపెట్టండి, దేనికైనా నేను సిద్ధం, లేకపోతే నువ్వేం చేస్తావో చెప్పాలని చెప్పేసి నేను ఆయనకు సవాల్ విసురుతున్నా. ఎస్టీ సబ్ప్లాన్ నిధులన్నీ దారి మళ్లించింది మా పీరియడ్లు అంటుండు. ఇప్పుడు ఈయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నారాయణఖేడ్కు ఎస్టీ సబ్ప్లాన్ నిధులు ఎంత ఎన్ని పైసలు తీసుకొచ్చిండో ఆయన చెప్పాలని చెప్పేసి మీ ద్వారా నేను ఆయనకు విజ్ఞప్తి చేస్తున్నా. నాకు అడగండి, నేను ఎస్టీ సబ్ప్లాన్ నిధులు నేను ఎమ్మెల్యేగా ఉన్న సందర్భంలో సుమారుగా వంద కోట్ల రూపాయలు నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఖర్చు పెట్టిన. నాలుగు గురుకుల పాఠశాలకు నాలుగు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల చొప్పున పేమెంట్ చేయించాం. ఇంకా ఐదు ఐదు కోట్ల రూపాయల చొప్పున మంజూరు చేసినాం. రోడ్లకు మంజూరు చేసినాం, సీసీ రోడ్లకు మంజూరు చేసినాం, అవన్నీ పేమెంట్ కూడా చేయించినాం. ఇక మిగతా మిగిలిన పనులు ఏవైతే ఉన్నాయో అవి ఒక వంద కోట్ల రూపాయలు మనం బీటీ రోడ్ శాంక్షన్ చేస్తే అరౌండ్ థర్టీ క్రోర్స్ మాత్రమే గ్రౌండ్ కానీ ఉన్నాయి. ఆయన వీటికి ఏమంటాడు, నిధులు లేవు నిధులు లేవు. ఒకటేసారి బాకీలు అవుతాయా? ఏమైంది మన పార్లమెంట్లో ఏం చెప్పిండ్రు? బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పులు మూడు మూడు లక్షల కోట్ల రూపాయలు మాత్రమే అని చెప్పిండ్రు. మూడు లక్షల రూపాయలు కోట్ల రూపాయలు అప్పులైతే ఆస్తులేమో నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు ఆస్తులు క్రియేట్ చేసిండ్రు. సంక్షేమ పథకాలన్నీ చేసుకుంటూ కూడా క్రియేట్ చేసిండ్రు అని చెప్పిండ్రు. మీ ప్రభుత్వ హయాంలో మీరు ఇప్పుడు రెండు లక్షల కోట్ల రూపాయలు రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిండ్రు. మీరు క్రియేట్ చేసిన ఆస్తులు ఏమున్నాయో ఒక్కటి చూపెట్టాలి. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు ఇక్కడ నారాయణఖేడ్లో ఎన్ని రూపాయలు ఖర్చు పెట్టిండ్రో ఒకటి చూపెట్టాలి. ఇకపోతే హాస్పిటల్ నువ్వు శాంక్షన్ చేసినావా, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినాయని మాట్లాడుతున్నావు.
కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినాయి అని అంటున్నావు, సరే అది వచ్చింది రాంది అనేది తర్వాత ముచ్చట. మీరు మరి మీరు రాష్ట్రంలో కేంద్రంలో మీరే పవర్లు ఉన్నారు, గల్లీ నుంచి ఢిల్లీ దాకా మీరే ఉన్నారు. అప్పుడు ఎందుకు తెలియలేకపోయినావు అయ్యా? నువ్వు అసమర్థుడా, మీ అయ్యా అసమర్థుడా, ఎవడు అసమర్థుడో మీరు చెప్పండి. మీరు అసమర్థులు అయ్యే తెలియకపోయినా మరి గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉన్నప్పుడు. ఇప్పుడు ఢిల్లీలో మేము లేకున్నా తెచ్చినాం, ఒకవేళ ఢిల్లీ అయితే మరి మీరు ఢిల్లీ గల్లీ నుంచి ఢిల్లీలో ఉన్న దాకా ఉన్నప్పుడు ఎందుకు తీసుకురాలేదో మీరు చెప్పాలి. ఈయన మాట్లాడతాడు, రివ్యూల గురించి మాట్లాడతాడు. రివ్యూలు పర్ఫెక్ట్గా రివ్యూ చేసింది నేను. నారాయణఖేడ్కు ఒక్కడే ఎమ్మెల్యే ఉండప్పుడు, భూపాల్ రెడ్డి అనేటోడు ఒక్కడే ఎమ్మెల్యే ఒక్కడే ఎమ్మెల్యే. నీ ఇంటనే ముగ్గురు ఎమ్మెల్యేలు మీరు. నువ్వేం చేస్తావు నీ తమ్మునికి తెలియదు, ఆ తమ్ముడు ఏం చేస్తాడు ఇంకో తమ్మునికి తెలియదు. నువ్వు ఒకటి చెప్తావు, వాడు చెప్తాడు, వీడు చెప్తాడు, అందరు కలిసి లాస్ట్ వాళ్ళు అధికారులు పిచ్చోళ్ళు అయిపోయి ఏం చేయాలని అర్థం కాక వాళ్ళు సపోర్ట్ చేయ కూర్చుంటున్నారు. అందుకే నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు బాజాబ్తా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినాం, కరెంటు మీద రివ్యూ చేసినాం, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినాం, ఎంత అడిగితే అంత మెటీరియల్ ఇప్పించినాం. మిషన్ భగీరథ మిషన్ కా భగీరథ మీద రివ్యూ చేసినాం, రెగ్యులర్గా రివ్యూ చేసినాం. కాబట్టి ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి ప్రతి రోజు నీళ్ళు అందించిన ఘనత మాదున్నది. మీరు చేత కాదు, అసమర్థులు కాబట్టి మీరు ఇవ్వలేకపోతున్నారు. ఇరిగేషన్తో ఏమొచ్చింది ఏమొచ్చింది మిషన్ కాకతీయ అని అంటాడు. అంటే నీకు ఒక్కటి మాత్రం గుర్తున్న గుర్తున్నది, మా తమ్మునికి అనామత ఏం చేయకుండా బిల్లులు వచ్చిన మిషన్ కాకతీయలో అందరు అట్లా నేను పోయినా అనుకుంటున్నాను. అట్లా జరగలేదు నాయన. ఇక్కడనే పోయి కంజీపూర్ మత్తడు చూడు, జర అవతలకు పోయి ఎన్ని మత్తళ్ళు, చాన్కన్పల్లి మత్తడు చూడు, కంజీపూర్ మత్తడు చూడు, ఇవన్నీ మత్తళ్ళ ద్వారా ఎన్ని చెరువులు నిండుతున్నాయి, ఎన్ని చెరువులు నిండితే ఎంత పంటలు పండుతున్నాయి, ఎంత గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరిగింది, ఇవన్నీ ఒక్కసారి జర గమనించు. ఇవే కాక అన్ని చెరువులు రిపేర్ చేసినాం. నీకు చేతగాక నువ్వు అసమర్థునివి కాబట్టి నువ్వు ఇప్పటి వరకు ఇరిగేషన్ శాఖకు ఒక్క రూపాయి కూడా మంజూరు తేలేకపోయినావు. కేవలం కమిషన్ల కొరకని ఏదైతే ఇది ఎనభై కోట్లు తొంభై కోట్లు వంద కోట్లలో ఇక్కడ పని అయిపోతుంది నల్లవాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కారమంగి నుంచి, దాన్ని పక్కన పెట్టి నల్లవాగుకి ఫ్లడ్ ఫో కెనాల్ అని చెప్పేసి నాలుగు వందల కోట్లతో చేస్తా అని చెప్పేసి దీన్ని డిపిఆర్ మంజూరైనా దీన్ని మూలకు పడేసి దాని కొరకని నువ్వు ప్రయత్నం చేసినావు, రైతుల పంటలు ఎండబెట్టే కొరకని. కానీ దేవుడు ఎడ్డోడు కాడు. ఆడ ఫారెస్ట్ భూములు ఉన్నాయి, ఫారెస్ట్ క్లియరెన్స్ అయినాక చేయనీయమంటే అది మానుకున్నాం. మళ్ళీ ఇదెందుకు తెస్తలేవయ్యా? సమర్థులు అయితే డిపిఆర్ అంతా తయారైన తర్వాత ఈ నల్లవాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఎందుకు వస్తలేదు, రైతులు అక్కడ పంటలు ఎండికే ఎందుకు ఎండిపోతున్నాయని చెప్పాలి. అట్లనే నువ్వు అసమర్థునివి కాబట్టి ఏదైతే బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ మేము శాంక్షన్ చేసినామో అందులో పనులు కూడా ప్రారంభించినాం. ల్యాండ్ అక్విజిషన్ ఎక్కడైతే లిఫ్ట్ పెడతామో అక్కడ ల్యాండ్ అక్విజిషన్ కూడా చేసినాము. వర్క్ స్టార్ట్ చేసిన వర్క్ అక్కడే ఎందుకు ఆగిపోయింది? అది ఎందుకు ముందుకు సాగుతలేదు? నువ్వు అసమర్థుని కాబట్టే కదా అది ముందుకు సాగుతలేదు. అసలు సబ్జెక్ట్ లేదు, మన్ను లేదు, మశానం లేదు. నైన్టీన్ ఏ ప్యాకేజ్ నీళ్ళు వస్తేనే సింగూర్లోకి వెళ్ళి లిఫ్ట్ చేయాలి నీళ్ళు అంటాడు ఆయన. సింగూరులో మనకున్న నీళ్లు గతంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ నీళ్ళని మీరు కేటాయించింది హైదరాబాద్కు. మా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సింగూరు నీళ్ళని నారాయణఖేడ్కు ఇరవై టీఎంసీలు కేటాయించిండ్రు, జోగిపేటకు నాలుగు టీఎంసీలు కేటాయించిండ్రు, ఇరవై నాలుగు టీఎంసీలు మేము కేటాయించినాం. సింగూరు మొత్తం కెపాసిటీ ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఒకటి టీఎంసీలు. సింగూరు నిండిన నీళ్లు ఇక్కడ కాళేశ్వరం నుంచి నీళ్లు వచ్చినా రాకున్నా మన ఈ నారాయణఖేడ్, సంగారెడ్డి కానీ ఆందోల్ కానీ సంగమేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు సరిపోతాయి ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం ఇంకా సర్ప్లస్ కాలేదు, కానీ ప్రతి సంవత్సరం సింగూరు నిండిన తర్వాత ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఒక టీఎంసీ నిండిన తర్వాత ప్రతి సంవత్సరం ఇరవై నుంచి యాభై టీఎంసీల నీళ్లు కింద గోదావరిలో పోయి నిజాం సాగర్ నిండి, నిజాం సాగర్ నుంచి శ్రీరామ్ సాగర్ నిండి, శ్రీరామ్ సాగర్ నుంచి కాళేశ్వరం మీదుగా పోలవరం మీదుగా సముద్రంలో కలుస్తున్న సంగతి నీకు తెలిస్తే కదా, నీకు సోయి ఉంటే కదా. మొన్న పోయి మాట్లాడుతుంటే కంకిలో పోయి మాట్లాడుతుండే కౌలాస్ నాలా ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ కౌలాస్ నాలా ప్రాజెక్ట్ ఐదు టీఎంసీలు పది టీఎంసీలు ఉన్నాయి. అవి ఎత్తి తీసుకొచ్చి ఎడ పండిస్తా అంటుండు, కంకి మండలం పండిస్తా అంటుండు.
Wangdal Wasar Kanki Wangdal Wasar.
అదే వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ నీళ్ళు మాత్రమే అక్కడ ఉంటాయి. కింద వాళ్ళకు దాని కొరకు అని కెనాల్ చేసి అన్నీ చేసి ఉన్నాయి. సరే, నువ్వు అంత తీసిమారు కానేమో నీళ్ళు ఆటోమేటిక్గా వేస్తావేమో, ఏమన్నా మంత్రం వేస్తావేమో తెలియదు నాకు. మరి నీ యాభై సంవత్సరాలు మీరు అధికారం ఉన్నప్పుడు అది ఎందుకు చేయలేకపోయినావు, అది కూడా చెప్పాలి కదా. సంజీవ్ రెడ్డి ఎమ్మెల్యే గారు నా మీద నాలుగు విమర్శలు చేశారు. ఫస్ట్ ఆ విమర్శలకు నేను సమాధానం చెప్తాను. ఒక విమర్శ ఏంటంటే నేను మా విమర్శ అయితే, ఇంకోటి రెండోది ఏంటంటే రిపోర్టర్స్ దగ్గర నేను ఐదు లక్షల రూపాయలు ప్లాట్ల కొరకని తీసుకున్నా అనేది రెండో విమర్శ. మూడో విమర్శ ఏంటంటే డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఒక్కోళ్ళ దగ్గర వసూలు చేసాము అనేది మూడో విమర్శ ఆయన. నాలుగో విమర్శ ఏంటంటే వందల ఎకరాలు నేను కబ్జా చేసిన అనేది ఇంకా నాలుగో విమర్శ.
నేను ఇంతకుముందు కూడా ఎన్నో సందర్భాల్లో చెప్పిన, సంజీవ్ రెడ్డి గారు ప్రభుత్వం మీదున్నది, మీరు ఏ ఎంక్వైరీ చేసుకుంటారో చేసుకోండి, ఈ అభియోగాలన్నీ కూడా మీరు నిరూపించండి, నా దగ్గర వందల ఎకరాలు ఉన్నది అనేది మీరు నిరూపించండి, వందల ఎకరాలు, పదిహేను వందల ఎకరాలు, రెండు వేల ఎకరాలు అని రకరకాలుగా మాట్లాడిండ్రు, అది నిరూపించుకోండి అని చెప్పేసి ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మళ్ళీసారి చెప్తున్నా, నీ దగ్గర నీ ప్రభుత్వం ఉంది, మీరు చేతనైతే అది నిరూపించండి. నేను ఏ శిక్షకైనా రెడీ, రాజకీయ సన్యాసానికైనా రెడీ, దేనికైనా రెడీ. రెండోది, డబుల్ బెడ్రూమ్ల దగ్గర నేను మొన్న కూడా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చెప్పినా, నేను డబుల్ బెడ్రూమ్ల వాళ్ళ దగ్గర యాభై వేల నుంచి నువ్వు లక్ష రూపాయలు మీరు లంచం తీసుకున్నారు, మీరు మీ కార్యకర్తలు అని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా రుజువు చేయాలన్నా, కానీ రుజువు చేయకుండానే మళ్ళీ దాన్ని రిపీటెడ్గా మాట్లాడుతూ ఉన్నాం. మూడోది, నాలుగు ల్యాండ్స్ కూడా కబ్జా చేసినామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అది కూడా రుజువు చేయమని చెప్పేసి నేను మీకు చెప్పడం మీకు చెప్తున్నా మీకు చెప్తున్నా అది కూడా రుజువు చేయమని చెప్తున్నా. అట్లనే గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా కబ్జా చేసిందని చెప్పి మాట్లాడుతున్నారు, అది కూడా రుజువు చేయమని చెప్తున్నా. ఇక అలీబాబా నలభై దొంగలు అని అన్నారు. మేము అలీబాబా నలభై దొంగలు మేము కాదు, అలీబాబా చార్సో దొంగలు మీరు. గతంలో ఇందిరమ్మ ఇండ్లల్లా ఒక ఇల్లు కూడా కట్టేయకుండా కోట్లాను కోట్ల రూపాయలు తినిపోయింది మీరు, వర్క్లలో తినిపోయింది మీరు. కాబట్టి ఇవన్నీ ఈయన రుజువు చేయకుండా మళ్ళీ రిపీటెడ్గా మాట్లాడుతుండు. కాబట్టి ఆయన నిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ నీ నేలక చీరేయాలన్నాడు. ఊరికే అబద్ధాలు మాట్లాడటం నేలక చీరేస్తేనే మంచిగుంటుందేమో, ఆయన నేలక ఆయన చీరేస్తే ఇక అబద్ధాలు రావడం కూడా బంద్ అవుతుందేమో, బయటికి రావడం బంద్ అవుతుంది. కాబట్టి నీ నేలకనే చీరేసుకోవాల్సిన అవసరం ఉంది. నువ్వన్నా చీరేసుకోవాలి, లేకపోతే ప్రజలన్నా నీ నేలక చీరేస్తారు. తప్పకుండా నువ్వు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను చెప్తున్నా. ఇవన్నింటిలో కూడా మరి మా మా ఫాదర్ మీద కేసు పెడితే ఏమవుతుంది? ఆయన మీద, మా ఫాదర్ మీద ఒక ఎఫ్ఐఆర్ అవుతుంది, కంప్లైంట్ రూపాయలు పెట్టి ఒక ఎఫ్ఐఆర్ అవుతుంది, అది రుజువు చేయాలి. ఇవన్నీ చేయకపోతే మరి ఇవన్నీ రుజువు చేయకపోతే నేను అడుగుతున్నా, చేయకపోతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, లేకపోతే నీ పదవికి రాజీనామా చేయమన్నా. నేను పదవికి రాజీనామా చేయను అన్నట్టు నీ మైండ్ ఉన్నది సరే, లేకపోతే రుజువు చేయకపోతే నువ్వు ముక్కు నేలకు రాయాలని నేను ఇంతకుముందు కూడా అన్నా. ముక్కు నేలకు రాస్తే నీ ఇజ్జత్ పోతుందని నువ్వు భయపడుతున్నట్టున్నావు. మరి ముక్కు నేలకు రాయకుండా ఏం చేస్తావు నువ్వే చెప్పు, రుజువు చేయకపోతే ఏం చేస్తావు నువ్వే చెప్పాలని చెప్పేసి ఆయన విఘ్నతకే వదిలిపెట్టేస్తున్నా.
హరీష్ రావు గారు పెట్టిన భిక్ష నువ్వు ఎమ్మెల్యే అయినావు అని అన్నాడు. ఇప్పుడు నాకైతే హరీష్ రావు గారు కాదు, మా టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ వాళ్ళు టికెట్ ఇస్తేనే నేను ఇక్కడ ఎమ్మెల్యే అయినా. బరాబర్ వాళ్ళు పెట్టిన భిక్షనే నాకు. మరి నీకు ఎవరు పెట్టిన భిక్షనో జర ఒక్కసారి గుర్తు చేసుకో. సురేష్ షెట్కార్ ఆయన వచ్చిన బీఫారం నీకు ఇస్తేనే కదా నువ్వు ఎమ్మెల్యే అయింది. రెండు సార్లు నాకు హరీష్ రావు పిలిచిండు, రెండు సార్లు వేరే పార్టీకి వెళ్ళి నిలబడి ఓడిపోయింది నిజం కాదా? ఆల్మోస్ట్ డిపాజిట్ దగ్గర ఓడిపోయింది నిజం కాదా? మరి మీరు ఇప్పుడు ఎమ్మెల్యే అయింది పాపం ఆ సురేష్ షెట్కార్ గారి భిక్ష వల్లనే ఎమ్మెల్యే అయిందని చెప్పేసి నేను వారికి తెలియజేస్తున్నాను. నేను పార్టీలు మారేటోని కానీ నేను బుద్ధిమంతుని అని మాట్లాడినాను. సరే, నేనంటలేను, పబ్లిక్ అందరికీ తెలుసు ఎన్ని పార్టీలు మారిందని. కాంగ్రెస్ పార్టీకి ఎన్నిసార్లు మీరు ద్రోహం చేసిండ్రో అందరికీ తెలుసు. ఇప్పుడు మళ్ళీ ద్రోహం చేస్తామనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. అప్పుడు సురేష్ షెట్కార్ గారికి టికెట్ వస్తే ఇండిపెండెంట్ పోటేసి ఆయన ఓడగొట్టింది. రెండోసారి సురేష్ షెట్కార్ గారికి టికెట్ వస్తే అది మీ నాయన చేసిండు. రెండోసారి మా నాయన కంటే నేనేం తీసిపోలేదని చెప్పేసి రెండోసారి సురేష్ షెట్కార్కు టికెట్ వస్తే మళ్ళీ నువ్వు బీజేపీలోకి పోయి పోటీ చేసినావు. నీది ఒక నీతి నిజాయితీ ఉన్నదా? నువ్వు రోజుకో పార్టీ మారేటోడు, నీ నువ్వు నీ సంస్కృతి గురించి నిజాయితీ గురించి కూడా నువ్వు మాట్లాడితే నీకేం చెప్పాలి? ఇక సంస్కృతి గురించి మాట్లాడుతూ ఉన్నారు. మేము సంస్కృతి లేని మనుషులం అని చెప్పి మాట్లాడుతాం. సంస్కృతి లేని మనుషులు ఎవరు? గతంలో జరిగిన ఇవన్నీ అయితే నేను చెప్పిన సమానం చెప్పేసిన. సంస్కృతి లేని మనుషులు ఎవరు? గతంలో గంజాయి కుంభకోణాలు చేసిన వాళ్ళు మీరే, సింగూరు కుంభకోణాలు చేసిన వాళ్ళు మీరే, ఆడపిల్లల రేపులు చేసిన కుటుంబాలు మీదే, మరి హత్యలు చేసిన సంస్కృతి కూడా మీరే కదా. ఆ సంస్కృతి మీది పోలేదు కాబట్టి ఇప్పటికి కూడా నేను చెప్తా, మా నాయన పైన రెండుసార్లు హత్యాయత్నం జరిగింది. వెంకరెడ్డి మా నాయనగారి పైన ఒకసారి బెల్లాపూర్లో హత్యాయత్నం చేసింది మీ కాంగ్రెస్ సంస్కృతి, నీ తండ్రి సంస్కృతి, నీ సంస్కృతి అని చెప్పి తెలియజేస్తున్నాను. అక్కడ రెండోసారి మూడు గుంటల దగ్గర మా నాయనని రెండోసారి హత్య చేసే ప్రయత్నం చేసి ఆయన దెబ్బ ఆయన మీద రాళ్ళు అవి ఎత్తేస్తే కింద పడిపోతే చచ్చిపోయిందని వదిలిపెట్టేసి వచ్చిన సంస్కృతి మీది. అప్పుడు ఆయన వయసు ఎంత ఇంచుమించు డెబ్బై ఐదు సంవత్సరాలు. డెబ్బై ఐదు సంవత్సరాల వృద్ధుని మీద కూడా మీరు దౌర్జన్యం చేసి ఆయనని హత్య చేసే ప్రయత్నం చేశారు. నారాయణఖేడ్ల మర్డర్ల సంస్కృతి అనేది మొత్తం మీదే ఆ సంస్కృతి. ఆ తర్వాత నా పైన రెండో రెండోసారి నేను ఒకసారి బోరెంచలో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో బోరెంచకి వెళ్ళినప్పుడు నా మీద అటాక్ చేసి నా కారు పైన రాళ్ళు రాళ్ళు ఎత్తేసి నా కారు అద్దాలు పగలగొట్టిన సంస్కృతి మీది.
నిన్ననే నిన్ననే రెండోసారి నేను శంకరంపేట మండలికి వెళ్తే శంకరంపేట మండలంలో నా కారుని అడ్డగించి నన్ను హత్య చేసే ప్రయత్నం చేసిన సంస్కృతి మీది. నా సంస్కృతి ఎట్లాంటి సంస్కృతి కాదని చెప్పేసి, మీ సంస్కృతి ఎట్లాంటి సంస్కృతి అని చెప్పేసి నేను వారికి తెలియజేస్తున్నా. పేషెంట్ చూడడానికి పోతే ఇలా ఉంటే ఎలా సార్, జర మంచిగా చెప్పాడని చెప్పిన. ఏం చేయాలి సార్, మాకు నిధులు వస్తలేవు. సూపరింటెండెంట్ గారు చెప్తూ మాకు నిధులు వస్తలేవు, మందులు ఏమైనాయి సార్ అంటే మాకు అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మందులు అన్నీ పెడుతుంది, మరి మందులు కొనే కొరకని మా దగ్గర డబ్బులు పెడుతున్నాను అన్నారు. మేము వచ్చిన తర్వాతనే ఆ హాస్పిటల్ని అభివృద్ధి చేసినాం, యాభై పడకల మాతా శిశు దవాఖానా చేసినాం. ఈరోజు కేసీఆర్ కిట్టు లేదు, మరి వాళ్ళకు కాన్పులు అయితే ఆడపిల్లకు పదమూడు వేల రూపాయలు లేదు, మగపిల్లలకు పన్నెండు వేల రూపాయలు లేదు. అక్కడ మెడిసిన్ కొనే కొరకని డబ్బులు లేవు. డయాలసిస్ సెంటర్ నేనే మేమే తెచ్చినాం, బీఆర్ఎస్ పార్టీ తెచ్చింది. మరి అదే మాదిరిగా ఆక్సిజన్ ప్లాంట్ బీఆర్ఎస్ పార్టీ తెచ్చింది, మాతా శిశు దవాఖానా బీఆర్ఎస్ పార్టీ తీసుకొచ్చింది, కల్లేరులో ముప్పై పడకల దవాఖానా బీఆర్ఎస్ పార్టీ తీసుకొచ్చింది. ఇక గెలిచి నుంచి ఈ ఎమ్మెల్యే గారు నడుస్తూనే ఉన్నారు. ఇక ఆ నేలక అబద్ధాల నేలక కదా అది, మొత్తం అబద్ధాలు. ఇక కంటిలో ముప్పై పడకల దవాఖానా శాంక్షన్ అయిపోయింది, కృష్ణాపూర్లో ముప్పై పడకల దవాఖానా శాంక్షన్ అయిపోయింది, ఇంకెక్కడనో ఇది శాంక్షన్ అయింది, అది శాంక్షన్ అయింది. ఇప్పటివరకు శాంక్షన్ అయినా ఎక్కడ శాంక్షన్ అయినాయి అంటే మొత్తం అందోళన నియోజకవర్గంలో మాత్రమే శాంక్షన్ అయింది. ఒట్పల్లిలో ఒకటి ముప్పై పడకల సిఎస్సి శాంక్షన్ అయింది, ఇంకొక ఆరు పిహెచ్సిలు శాంక్షన్ అయినాయి. మా దగ్గర చేస్తుంది ఏంటంటే మేము శాంక్షన్ చేసిన వాటికి రిబ్బన్ కట్టింగ్లు మాత్రమే చేస్తాము, మీరు శాంక్షన్ చేసింది కూడా ఇక్కడ ఏమీ లేదని చెప్పేసి తెలియదు. ఇక మేము తీస్మార్కాలం, నేను మా ఎంపీ సార్ ఇద్దరం తీస్మార్కాలం కొట్లాడి అది ఏం తీసుకొస్తామన్నదే నవోదయ తీసుకొస్తామన్నారు. ఎక్కడ పోయింది నీ నవోదయ విద్యాలయం, ఏమైంది చెప్పు, దానికి సమాధానం చెప్పు. తర్వాత మీరు ఇంకా
ఇంటిగ్రేటెడ్.
ఒక రెండు మాసాలు కంప్లీట్ అయిపోతాయి, అది ఎంత శాంక్షన్ ఉందో తెలియకుండా పోయి శంకుస్థాపన చేశారు ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని. ఆ శంకుస్థాపన చేసిన ఇంటిగ్రేటెడ్ స్కూల్కు ఇంకా కరెక్ట్ రెండు నెలలు అయితే ఒక ఏడాది అవుతుంది. దానికి ఏడాది పిండం పెడతాం, తొందరగా పెడతాము, మీరు రెడీగా ఉండండి, ఏడాది పిండం కూడా పెట్టబోతామని చెప్పేసి తెలియజేస్తున్నారు. అదే మాదిరిగా మేము ఎన్నో గురుకుల పాఠశాలలు తీసుకొచ్చినాం. ఏం జరుగుతుంది ఈరోజు ఆ గురుకుల పాఠశాల ఏం జరుగుతుంది? కల్తీ ఆహారం, పురుగులు పట్టిన ఆహారం, నీ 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 రివ్యూ నీ రివ్యూ ఇది పురుగులు పట్టిన ఆహారం తినిపించడం, అక్కడ ఆడపిల్లల మీద మీ కౌన్సిలర్లతోని మీద సెక్షువల్ అసాల్ట్ చేపించడం, కేసులు జరిగినాయి. ఈ రకంగా ఎక్కడ చూసినా కల్తీ ఆహారం, మరి ఎడ్యుకేషన్ చెప్పకుండా ఇట్లా అవకాశం దొరికిన జాగాలల్లో అమ్మాయిల మీద వేధింపులు, ఇది మీ మీ హయాంలో నడుస్తుంది. నేను పేరు తీసుకోకూడదని తప్పకుండా తీసుకుంటున్నా, నా కర్మం పెరిగింది బాబు.
గుండేరావు అన్నాడు, గుండేరావు. ఆ గుండేరావు షికార్ ఖానాలో రెండు టీచర్లను పెట్టారు, కన్నడ మీడియం టీచర్లు ఇద్దరు. అక్కడ స్టూడెంట్స్ ఎంతమంది అంటే ఒకటి పేపర్ మీద రాసింది స్టూడెంట్స్ జీరో. ఆడ వచ్చే పిల్లల కొరకని వచ్చే మధ్యాహ్న భోజనం ఇవన్నీ కాజేస్తూనే ఉండ్రు. అక్కడ పిల్లలే లేరు, పిల్లల పేర్లు ఉట్టిగా నమోదు చేసుకున్నారు. ఈయన తిరిగేది రాజకీయాల, కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపించి పంపిణీ చేసే దాంట్లో రాజకీయాలు తిరుగుతుండే. ఈయన నేను చదువు చెప్పిస్తున్నా విద్యార్థులు మంచిగా వాళ్ళనంతా తీర్చిదిద్దుతున్నానని మాట్లాడతాడు. చదువు చెప్పే టీచర్లని నీ ఎంబడి తీసుకొని తిరుగుతున్నావు, రౌడీజం చేస్తున్నావు, రియల్ ఎస్టేట్ వాళ్ళని బెదిరిపిస్తున్నావు. అవి కూడా నా దగ్గర ఆధారాలు కొన్ని రోజుల్లో రియల్ ఎస్టేట్ మీద కూడా నువ్వు చేసే కార్యక్రమాలు ఏమున్నాయని కూడా పక్కా బయట పెడతా నేను. నా మీద అయితే నీ చేతనే అధికారం ఉన్నది, ఏం రుజువు చేస్తావు రుజువు చేయి, నాకేం అభ్యంతరం లేదు. చెప్పకుండా టీచర్లను కూడా డైవర్ట్ చేశాను. మొన్న రిజల్ట్ రావాలి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రిజల్ట్ రావాలంటే ఏం చేసిండ్రు? తిట్టుకుంటా తిట్టుకుంటూ పోతుంటే పోతుంటే తిట్టుకుంటూనే పోతుండ్రు. ఈ పనికి మన అసమర్థ ఎమ్మెల్యే ఈ రకంగా చేసిండు, నారాయణఖేడ్ పరిస్థితి ఇంత ఈ రకంగా తయారు చేసిండు. నారాయణఖేడ్కు నారాయణఖేడ్కు డెబ్బై సంవత్సరాలు జరిగిన అభివృద్ధి కేవలం మా నాయకులు అప్పటి సర్ సర్పంచ్ కానీ, వాళ్ళ వార్డ్ మెంబర్స్ కానీ, ఉప సర్పంచ్ కానీ, సర్పంచ్ కానీ, వైస్ చైర్మన్ కానీ, కౌన్సిలర్లు కానీ నా ఎంబడి పడి కొట్లాడి కొట్లాడి డబ్బులు తెప్పించిండ్రు, నాణ్యమైన పనులు చేసిండ్రు. నారాయణఖేడ్ నిండా మోర్లు నాయే, సీసీ రోడ్లు నాయే, డివైడర్లు నావే, హై మ్యాస్ ల్యాంపులు నావే, బటర్ఫ్లై ల్యాంప్స్ మా బీఆర్ఎస్ పార్టీయే కానీ నీది ఒక్కటి కూడా లేదు లేదు. అవి మిగిలిన ఏమన్నా కొన్ని పైసలు బిల్లు ఉంటే మనం మీరు చేసారు కానీ మాట్లాడతాడు. వీళ్ళట ఎంప్లాయ్మెంట్ ఇచ్చిందట. ఎంప్లాయ్మెంట్ గురించి ఏం ఆలోచించలేదు, యువతని రెచ్చగొట్టి ఓట్లు తీసుకునే కొరకే మీరు ప్రయత్నం చేసిండ్రు తప్పించి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. బీఆర్ఎస్ హయాంలో నోటిఫికేషన్ లేసి అంతా ఇన్సూరెన్స్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయింది. అంతటినే ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ అయిన తర్వాత ఆ యాభై ఐదు వేల ఉద్యోగాలు మాత్రమే మీరు, మేము చేసిన ఉద్యోగాలకు మీరు మంజూరీ పత్రాలు మాత్రమే ఇచ్చింది కానీ మీరు కొత్తగా ఇచ్చిన ఉద్యోగాలు ఒక రెండు మూడు వేలు కూడా లేవు. రెండు లక్షలు ఇస్తామని రెండు మూడు వేల ఉద్యోగాలు కూడా ఉద్యోగాలు రావాలని తపన పడి నా సొంత పైసలు ఖర్చు పెట్టుకొని నేను కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేసిన రెండు పర్యాయాలు ఎంతోమంది పోలీసు ఉద్యోగాలు వచ్చినాయి, ఎస్ఐ ఉద్యోగాలు వచ్చినాయి, చిన్న చిన్న ఉద్యోగాలన్నీ కూడా క్లా మన జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ ఇట్లాంటి ఉద్యోగాలు ఎన్నో మా పీరియడ్లో రావడం జరిగింది. కానీ మీ